ఏంద్రా ఎవరికి చెప్పినావు కళ్ళు?
అరే అని చెప్పిందే రెండు బాటలు ఉంచమని.
ఏది ఎప్పుడు వస్తాడు, ఏం సంగతి, ఎప్పుడు తాగుతాం, ఎప్పుడు పోయి ఇంట్లో వంటాం?
ఇక దేవుడా, బండి వేసుకొని పోతా అంటే
ఇది ఆహా అట్లా కదా, ఇది ఎండాకాలం అనుకుంటానా వర్షాకాలం అనుకుంటున్నావా?
మామ వర్షాకాలమే కానీ పాడిగాని బండి వేసుకొని పోతా మొన్న పడ్డా, మొన్న అడ్డం పడ్డా, పాడిగాని పోయి దెబ్బ తాకింది.
పుస్కన పుస్క ఆహా పుస్కన 10 నిమిషాలు వర్షం కొట్టింది అనుకో, పోరాలు ఏం ఆగం కావాలి, బండి ఆగం కావాలి, మనమే ఆగం కావాలి.
వచ్చలం అయితే ఈడ.
ఎట్లా?
ఈయనకు ఏం చెప్పాలి నువ్వు అర్థం కాలేదు. గిదే చెట్టు మామ.
చెట్టు బరాబరి ఉన్నది, చెట్టు కింద ఉన్నాం, చెట్టు కింద లేమంటలేం. కళ్ళేది మనకు అవడేది.
ఎంతసేపు
ఇక గాడికి ఫోన్ చేస్తున్నావు, వస్తాను వస్తాను అంటాను, ఇంకా రాక.
ఫోన్ చేయపోయాను,
ఫోన్ చేయి,
చేసిన
చేసినావా?
ఒకసారి ఫోన్ చేయి మళ్ళా.
చేసిన
చేసి వచ్చినావా?
ఫోన్ చేసి వచ్చిన, ఫోన్ ఛార్జింగ్ లేకపోతే ఇంటికాడ పెట్టి వచ్చిన అట్లా.
ఇటు దిక్కున్నావా అన్న వాళ్ళు వస్తున్నావా?
అది గిన్నె ఉన్నాయి అమ్మ మనము ఒర్రె కాడ ఉన్న అన్న వాళ్ళు వచ్చిన.
ఇప్పుడు ఇప్పుడు గింత కోస అయితే ముందు ముందు ఎంత ఇబ్బంది కావాలి వర్షాకాలం స్టార్ట్ అయితే.
మామ ఇక నువ్వు అన్నట్టుగా ఇంత ఇబ్బంది అవుతుందంటే
అయితే ఒక పని చేద్దాంరా, వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకో, వర్షాలు బాగా పెట్టినాయి అనుకో, గౌన్లోళ్ళు చెట్లు ఎక్కడానికి ఇబ్బంది,
అవు
మనం తలలు పోవడానికి ఇబ్బంది, అక్కడ ఎల్లమ్మ గుడి కాడ దాటనీయదు, ఇక్కడ
ఇబ్బందే, తొవ్వ నడవనియది,
ఇంకా పిల్ల పొంది అయితే ఇంకా ఘోరంగానే.
దాటనీయదు.
నడవని
జమ్ము కొట్టి నాటేసుకుంటట్టుంటాయి తోవలు, ఆ తోవ ఈ తోవ.
ఉంటాయి. అవు అవు వస్తున్నాయి,
కట్టకు ఒక నలుగురు ఎక్కుతారు, బేస్మాన్ రవి ఎక్కుతాడు, దండపల్లి నారాయణ ఎక్కుతాడు, చిన్న గౌరాన్ని ఎక్కుతాడు, ఇంకొకరు ఎక్కుతారు కావచ్చు, నలుగురు ఎక్కుతారు.
ఎక్కుతారు. అంతే.
ఇటు 15 మంది దాకా ఇటు పోతారు.
మరొక పని చేద్దామమ్మా.
ఆ పని మనం ఏ చెప్పని ఐదో కంటికి తెలియదు, ఎవరికి తెలియకుండా ఉండాలి.
అవు
మన welcome board ఉన్నదా?
అవు
welcome board కానుండి బెండోల మూల దాకా, అటుపక్క
స్టార్ట్ తాత.
Welcome board కానుండి బెండోల మూల దాకా ఈత చెట్లు తాటి చెట్లు, ఈత చెట్లు తాటి చెట్లు, ఇక్కడ నుండి అక్కడ దాకా పెట్టుకుంటూ రావాలి.
అటు పత్తులు ఉన్న వాళ్ళకు ఉపయోగం అవుతుంది, పొలాలు ఉన్న వాళ్ళకు ఉపయోగం అవుతుంది. మీరైతే మంచి ముచ్చట చెప్పిర్రే.
అదే పని చేద్దాం.
మామ ఈ తొవ్వకు ఆ తొవ్వకు ఈదులు చాలా ఉంటే ఎంత మంచిగా ఉండునే. అవు
అల్లుడు ఈ తవ్వకు ఆ తవ్వకుంటే సూపర్ ఉండు. ఎన్ఎంపల్లి ఊళ్ళోకి వెళ్ళి ఒక పల్లెకెళ్ళి మొత్తం మంది అటే పోతారు తెలంగాణకు.
మొత్తం మంది అటు పల్లెకి వెళ్ళి ఎప్పుడన్నా మన తాళ్ళకి వచ్చి దాంగా చూసినావా?
చూడలే చూడలే
ఎన్ఎంపల్లి కళ్ళు దాంగా చూసినావా ఎప్పుడన్నా?
చూడలే. మగ పడకపోతారు అదే
వాళ్ళందరూ మంగపేటకి పోతారు. ఆడికే పింకులు అంటే ఎప్పుడన్నా టైం పాస్ దేవుళ్ళు అవి చేసుకున్నా అటే పోయి తీసుకొచ్చుకుంటారు, అటే తాగుతారు.
ఆడికే పోతారు. నేను చూస్తానేనా రోజు చూస్తాను.
కాబట్టి మనం దీని తరపున ఏం చేయాలంటే ఊరు తరపున గౌన్లోకి సేఫ్ అయ్యేటట్టు, మనకు సేఫ్ అయ్యేటట్టు ఐదో కంటికి తెలియకుండా గౌన్లో ఎక్కి చెట్లు వదిలేసి ఎక్కని చెట్లు ఉంటాయి చూసినావా ఎక్స్ట్రా, ఆ చెట్లను మెల్లగా కొంచెం మనకు బలవంతమైన మంచిదే కానీ శేఖరాయ బావి కానుండి మొదలు పెడితే కోటర్స్ల దాకా పెట్టాలి.
అవు
కోటర్స్ల కానుండి మన ఐకేపీ తొవ్వుందా కాలువ పండి ఆ దాకా వదిలేసి ఐకేపీ కాలువ పండి ఐకేపీ చుట్టూరంగా పెట్టాలి.
మామ మంచి ఐడియా వచ్చింది నీకు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇవాళ వచ్చినా కానీ.
అది ఎందుకంటే చెప్పన్నా, ఐకేపీలో వడ్లు పోసుకుంటాను, ఏ సంగప్పుడు అనకాలం వస్తుంది, నేర్పుకుంటాను, అన్నీ ఉంటాను. ఆడ కళ్ళు ఉన్నాయనుకో ఎవరైనా తాగేటోళ్ళు బోల్డు మంది ఉంటారు, బుక్కడంత తీసుకుంటారు, తాగుతారు, అన్ని అట్లా నేర్పుకుంటూ ఉంటారు. ఇది ఎంత సులభంగా ఉన్నది.
అవు మంచిగానే ఉన్నది.
గౌన్లకు వర్షాకాలంలో పోతుందా?
పోయరాదు.
వర్షాకాలం ఫుల్ వర్షాలు పడితే అది దాటనియేది, ఇది దాటనియేది, ఇటు కట్టకపోవడానికి ఇబ్బంది,
ఈ పిల్ల బండి అయితే బాగానే,
అవు.
జంబు కొట్టుకొని నాటేసుకుంటట్టు ఉంటాయి మన తోవలు.
అరే అదంత ఎందుకు మామ, మొన్న నేను ఎల్లమ్మ గుడి కాడికి చిన్న బాటలు తాగుదాని పోయినా, పోతే నా బండి ముందర టైర్ జారుడు అడ్డం పడ్డా,
ఇది ఇట్లా ఉండని ఇగో జారుతుంది మరి.
ముఖాలు వలిగింది.
తాగేది గింత కానీ బండి మిగలు జారి పడితే కథమేనా, కాలు షేరిగితే.
మొన్న పడ్డానే, మొన్న పడ్డా.
ఆ పిల్ల బండి అయితే ఇంకా గోవాగానే. మొన్న అయితే కొంచెం అయితే ముందు నేను
ఇగో నా అనుకున్న వాళ్ళు మీరు, నేను నడిపిస్తా.
తీసిపోతాను. సరే.
శేఖరాయ బాయ్ కానుండి కోటర్స్ల దాకా, కోటర్స్ల కానుండి మన కెనాల్ కాలువ దాకా, కెనాల్ కాలువ అంటే మన ఐకేపీ పోయే తుబ్బగ దాకా ఆ ఇళ్ళలో ఏముండద్దు.
అవు. అవు.
ఐకేపీ పోయే కాలువ కానుండి ఐకేపీ చుట్టూరంగా అవుట్ పంటే అన్ని తాళ్ళు ఇదులు, తాళ్ళు ఇదులు.
చలో
ఇటు మన welcome board కానుండి బండోల మూల దాకా
చలో. అబ్బా మంచి ఐడియా ఉన్నది మామ ఇది.
వనం ఎటు చూసినా మన చుట్టూరంగా ఉంటుంది. వనం చుట్టూరంగా ఉంటుంది మన వనం, చూసినానికి మంచిగా ఉంటుంది.
చూసానికి ఇంకా మంచిగా ఉంటుంది.
ఇక
ఇప్పుడు ఎప్పుడైనా తప్పిదారి జమ్మిగుంట బస్సు దిగి వస్తాడు ఓ పెద్ద మనిషి, దూప కొద్ది వస్తాడు, తెలగాలనిపిస్తుంది.
అవు అవు.
ఆయన ఇంటికి రావాలి, ఇంటికి రావాలంటే మళ్ళీ తల్లాలకు పోవాలి. తల్లాలకు పోవాలంటే వనం అంతా మనకి ఎటు ఉన్నది, కిందికి ఉన్నది.
మళ్ళీ ఒక ఎంత దూరం
వీళ్ళు పోయే టైంలో గౌన్లో ఉండరు,
వర్షం కొడుతుంది.
వర్షం కొడుతుంది, ఎండాకాలం, చలికాలం, ఇవన్నీ ప్రాబ్లంలు. అదే వర్షాకాలంలో అయితే గౌన్లకు బండి మీద పోవచ్చు, రోడ్డు మీద ఎక్కచ్చు, దిగచ్చు, పోయచ్చు, మనం తాగచ్చు, ప్రశాంతంగా ఇంట్లో చేరుకుంటాం.
అంటే బండి మీద ఇంకా పోవచ్చు మనం. కాలే.
ఇక బండి బుర్రను స్టార్ట్ చేస్తే రోడ్డు పండి తాగేస్తాం మనం, బంగారం తాగి రావచ్చు.
తెలుసారా? వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది, మనకు అవైలబుల్ ఉంటుంది.
మనకు అవైలబుల్ ఉంటుంది.
అందరికీ ఇప్పుడు గౌడుకు అవైలబుల్ ఉండే, మనం పోయటానికి అవైలబుల్ ఉండే,
మంచిగా ఇది వచ్చి ఉండదు ఇంకా.
మరి
అందరం పోతే మంచిగా బుక్కడ తాగుతామే అత్తమే బుక్కడ తిరిగిపోను గట్లా మంచిగా ఉండే.
ఇవన్నిటికంటే ఐకేపీలు అయితే 2 పంటలకైతే ఇంకా బ్రహ్మాండంగా తాగుతారు.
అక్కడ వడ్లు దున్నచ్చు, ఇక్కడ ఇది వేయచ్చు.
తెల్లవాళ్ళు తీసుకొని తాగొచ్చు మంచిగా ప్రశాంతంగా.
అరే ఈ రోడ్ పంట పోతే అబ్బా దుబాయ్ చంద్ర అబ్బా ఎట్లా ఏం చేద్దాం రూ పోయి అంత బుక్కడ చిన్న పడలేదు.
మనకున్నంత కట్టం, వెన్నెపల్లి ఉన్నంత కట్టం ఎవరికి లేదు, ఏ ఊళ్ళో లేదు.
మా బాగా ఉన్నదే మా
ఏ ఊళ్ళో లేదు మరి.
ఇప్పుడు మాడొండ ఊళ్ళకు ఇళ్ళకు పోవాలంటే వనంలోకి వెళ్ళి పోవాలి, తాళాలను దిగుతారు
అబ్బో.
మళ్ళా
తాగేటోళ్ళు. ఆడ దిగి ఇంత కడుపు నిండా తాగి చల్లగా ఇంటికి పోతారు.
అది
మంగపేటోళ్ళు ఇటున్నాయి అటున్నాయి, ఇటు కాశీపల్లి దాకా వస్తారు.
రోడ్డు ఎంబడే అలాగ
వాళ్ళు చుట్టాంగ మొత్తం ఊరు చుట్టాంగ, మనకు ఊరు కింద ఉన్నాయి తాళ్ళు.
వాళ్ళ ఊరు చుట్టే ఉన్నాయి. ఇటు పోతే పెచ్చరు కట్ట, ఇటు పోతే ఎల్లమ్మ గుడి, ఎటువైనా 2 కిలోమీటర్ల దూరంలో పోవాలి మనం పోతే.
మనం ఏం చెయ్యాలంటే ఏం చేయాలో తెలుసా?
బా కట్టం పాడు.
కానీ మరి ఇవన్నీ ఎట్లా పనులు అవుతాయి అనేది ఆలోచిస్తలేవు.
చెప్పే ఒకసారి.
ఒక 3 జేసీబీలు కావాలి మరి.
ఏమో 3 జేసీబీ కావాలంటే మనిషిని వేసుకుందాం పట్టి ఇంకేంది
వేసుకుంటే తర్వాత సంగతి. మీరు నా అనుకోండి అట్లా 3 జేసీబీలు అయితే గౌన్లో ఎక్కేటి ఇడిచిపెట్టి ఎక్కని ఉంటాయి చూసినావా?
ఉంటాం పట్టు. అయ్యో
ఒకటి వీగడానికి, ఒకటి ఇక్కడ పొక్కలు తవ్వడానికి, తీసుకుపోవడానికి, తీసి ట్రాక్టర్లో వేసడానికి.
ఒకటి తీసుకెళ్ళాను.
ఆడ
చలో
ఒక ట్రాక్టర్ ఉంటేనే ఇంకా.
ట్రాక్టర్స్ ఉండాలి.
2 ఉండాలి, ఒకటి కాదు 2 ట్రాక్టర్లు ఉండాలి.
ఒక రెండు పెట్టు.
3 జేసీబీలు మాట్లాడాలి, ఓ ట్రాక్టర్ ఉండాలి.
2 ట్రాక్టర్లు.
రెండు ట్రాక్టర్లు.
ఇక మనం నలుగురు ఉన్నామా, మన నలుగురు అందుకు ఇంకో ఇద్దరు ముగ్గురు చూసుకుందాం. ఇక అటు ఇటు తిరుగుడు ఉంటుంది కదా.
అరే అయ్యా ఎవరు చెప్పద్దు అయ్యా కొంచెం
ఈ మనం చెట్లు పెట్టేదాకా 3వ కంటికి, 4వ కంటికి, 5వ కంటికి తెలియదు ఊళ్ళే.
బరాబరే.
అవిటికి మళ్ళా
తెలియదంటాను, మన మనిషి పెట్టిద్దంటాను.
మనిషి పెడతావాట.
ఒక్క వారం 10 రోజులు నీళ్ళు కొట్టాలి మంచిగా ఎండుకుంటాడు. ఏ వర్షాకాలంలో ఎండుకుంటాయి
మనల్ని తెలియకుండా కొట్టిద్దామే, తెలియకుండా కొట్టిద్దాం ఇల్లు.
నీళ్ళు రాత్రే పొద్దున కొట్టద్దు.
అదేనే
ఎవ్వరు పెట్టి నీళ్ళు అనేసి వాళ్ళకి ఆలోచన రావద్దు.
పొద్దుగాల ఉండాలి.
బండ్ల మీద పోయి పిల్లగానే పంపిద్దాం, ఇద్దరు పంపిస్తే అలా పోసేస్తారు.
అది రాత్రికి రాత్రి నీళ్ళు కొట్టాలి, రాత్రికి రాత్రే చెట్లు పెట్టాలి.
అట్లనే అంటారా మరి?
ఎవ్వరు పెట్టిండ్రు అబ్బాయి మంచి పని చేసిండ్రా అని వాళ్ళకు మనసులోకి రావాలి, తట్టాలి. అబ్బాయి ఎవరో మంచి పని చేసిండ్రా అనేటట్టు ఉండాలి.
గట్లా
ఇది ఒక్కటి మనం చేసినాం అనుకో, మన వర్షాకాలంలో ఎండాకాలంలో ఇబ్బంది పడకుండా ఉండచ్చు.
అది
ఎందుకంటే ఇటు కళ్ళు దొరుకుతుంది, అటు తాళాలు పోవాలంటే తాళాలు దొరుకుతుంది, అటు మనం పెదపులు పోయే తోపకు అటు సుద్దు దొరుకుతుంది.
ఆడ దొరుకుతుంది, మూడు పక్కలు ఉన్నది.
అటు పత్తులు పొలాలు ఉన్న వాళ్ళకు అందరికి ఉపయోగపడుతుంది, ఇటు పక్క పత్తులు పొలాలు ఉన్న వాళ్ళకు ఇటు ఉపయోగపడుతుంది.
ఏ నార్మల్ దున్నుతారే, నార్మల్
ప్రత్యేకంగా మనం తల్లలు పోవాలంటే ఇబ్బంది కదా, మనం పోయే టైంలో గౌన్లు ఉండరు,
ఉండరు.
అక్కడ పని కొట్టుకొని అక్కడికి పోవుడు మళ్ళా.
ప్రత్యేకంగా పోవాలి. ఇప్పుడు గౌడానికి ఫోన్ చేస్తాం, అన్న కళ్ళు ఉంచి అంటే మనం పోయేదాకా ఆయన చూడాలి పాపం, తిండి తిప్పలు మానేసి. ఏనా ఇటు తలాలు ఉన్నాయి, ఈ కళ్ళు అమ్ముకొని అటు ఆ షర్టుకి వస్తా అంటాడు. ఈ షర్టుకి మనం వెళ్ళిపోవచ్చు.
ఆ చెట్టు తిరిగే వరకే నిర్వడ పడుతుంది.
ఈ షర్టుకు పోతామా, ఈ షర్టుకు పోతామా, ఇటు తాగచ్చు, మంచిగా ఆరాం చచ్చి ఇంట్లో పడవచ్చు.
ఏం చెట్టు తిరుగుతాం?
ఆయన సుద్ధా రోడ్డు మీద బుర్రను రావచ్చు, బుర్రను పోవచ్చు గౌన్లు.
అది ఇగో ఈ పని చేద్దాం ఇక.
ఇగో ఈ పని మనం చేసి పెట్టాలి. ఎప్పటి నుండి చేద్దామో చెప్పుకోలేదు, రేపటి నుండి చేద్దామా, ఎల్లుండి నుండి చేద్దామా, మరి ఎవరెంత ఎవలే ఎవలే
ఎల్లుండి చేద్దాం. ఎల్లుండి రేపు తాకలు అయ్యి అది కాదు మళ్ళీ పైసలు అయ్యి
మరి
ఇగో ఇప్పుడు
ఏనే ఇప్పుడు పోయినాక ఫోన్ మాట్లాడతా,
మాట్లాడు.
అది కాదే
డైరెక్ట్
అన్నీ రెడీ చేసి పెడతా.
ఓ పెద్ద మనిషి, అది కాదు.
ఎవరెవలే జేసీ పళ్ళు.
రమేష్ ఒకటి, కళ్యాణ్ గాంధీ ఒకటి,
కళ్యాణ్ ఒకటి,
ఒక బయటికి
ఇంకొకటి ఒకటి బయటికి తీసుకొద్దాం.
పెద్దపల్లి నంబర్ ఉన్నది నాగరా, పెద్దపల్లి ఒకటి ఉన్నది నంబరు.
లేకపోతే మన అనిల్ గాంధీ లేదా జేసీబీ.
అంటే ఆ తమ్ముడికి ఫోన్ చేస్తా పాటు, ఆయన చేస్తాడు వస్తాడు పాటు.
నీకు తెలిసిన నువ్వు చెయ్యి, నాకు తెలిసిన నేను చేస్తా, మీకు తెలిసిన మీరు చేయండి.
అంత
మనకు జేసీబీలు కావాలి మెయిన్, జేసీబీ లేని పని నడవది.
ఆ ఒక్క తల్లి ఉన్నది కదా,
ఒక్క 3 జేసీబీలు కావాలి, ఒక్క 2 ట్రాక్టర్లు కావాలి.
అది
ఒక్క చేసి బయటికి తింటే ఒక్కటే ఒకటి.
ఏ రెండే ట్రాక్టర్ ఉండాలి.
ఈ కాలువకున్నాయా తాళ్ళు? ఈ కాలువకున్నాయా కింద?
ఈ మా మా మన మా పెద్దమ్మలు ఇల్లు అటు ఆ ఇంటి వెనక మొక్కన ఒక 15 తాళ్ళు ఉన్నాయా,
ఏ అటు బాగానే ఉన్నాయి.
యాభై అవి సరిపోతాయి.
కానీ ఉన్నాయి కానీ ఇటు పని చేయి, ఈ రోడ్డు పని చేయి
సరే, అవి ఆవిడ చూడలేదు కానీ ఈ ఏరియాలో ఉంటే మనకు వనం అనేది చుట్టరంగా ఉన్నట్టు,
ఉన్నట్టు అట్లా.
మీది పొలిమార్లో ఉన్నట్టు.
నేను దానిలాడేది కాదేనే రాములా, కొన్ని రోజులు బట్టి దానిలో ఆడుతాను కానీ ఇవాళ మంచి ఆలోచన వచ్చింది నాకు, మా మంచి ఆలోచన వచ్చింది.
అది
ఎట్లా చేస్తే నీకు
కళ్ళు కళ్ళు అంటే కళ్ళు కాడికి వస్తే గిన్నె వస్తాయి,
ఏం చేయి కావాలి కట్టలేదు
దొంగ పనులు వస్తాయి, లంగ పనులు వస్తాయి, మంచి పనులు వస్తాయి, బద్మాషి పనులు అన్నీ ఆలోచనలు వస్తాయి.
కాదు. నీ గౌలు ఏ
ఈ గౌడు ఏంది గింత చెప్పానే?
ఇక మీ వీడు చెప్పింది అయింది, అయిపోయింది.
ఏమైనా
మా అత్తాడు
ఏం చేద్దామని చెప్పు. ఇక
ఏడుకి వచ్చిన మూడింటికి
ఇంకా రేపు
కొంచెం కొంచెం లేటుగా వస్తాడు ఆయన.
వచ్చిన మనుషులం.
మనం ఎగిరపడితే అవుతుంది అదే లెక్క, ఎగిరపడితే అవుతుందా ఆయన వస్తాడు.
ఏడు గంట ఇప్పుడు
అయ్యో
సీకైతే రేపు మన జేసీబీలు,
కాళ్ళు కూకొని కూకొని కాళ్ళు వస్తున్నాయి.
కాళ్ళని గుంజుతానయ్యే.
రేపు జేసీబీలు ఎల్లుండి అది పనులు.
ఎంతసేపు అయ్యో 10 నిమిషాలు ఓపిక పడరా అదిరే
10 నిమిషాలు అంటే ఎప్పుడు
ఆఫ్ చేయరా.
వస్తాడు.
వచ్చినవే?
కళ్ళు
బా మామ ఫోన్ చేసింది.
మళ్ళీ ఎంతసేపు పొలాలను తీసుకుని వచ్చి ఏమో
ఫోన్ చేసా.
ఒకసారి ఫోన్ చేయరాదే,
చేసిన చేసిన అంటాను.
ఆగరాదు అబ్బా, చేస్తాను అబ్బా, ఆగరాదు రే.
ఒక్కసారి ఫోన్ చేయి.
రోజు సున్నం అవుతాను కాదు మొత్తం.
చేస్తా, ఇగో చేస్తానా,
తెప్పిస్తావా తెప్పియవా?
చేస్తానే
దూప ఫుల్ అవుతుంది.
చేస్తానే అబ్బా.
రోజు ఇక్కడ అవుతుందా?
ఇగో కొంచెం ఓపిక పట్టు రాదు రే.
ఓపిక పట్టుర్రు అంటే
ఇగో చేస్తాను ఆగురి ఇక.
ఒక్కరోజు అంటే ఏం కాదు, ఊరికే కాదు అవుతారా? ఎక్కడ దాకా వచ్చిందట?
చేస్తాను. హలో, రాయనా ఏరేకొచ్చినవే? ఏ మా వాళ్ళు తిట్టి చంపుతారు కాదు, నువ్వు ఎలా అనుకుంటా ఎలా అనుకుంటా అని చెప్పి ఇప్పుడు బండి పంపించి
అరే చుట్టపులు వచ్చిందని చెప్పరా,
చుట్టప్పులు వచ్చిర్రు. ఏమన్నా మనం పోతుంది.
మీ బామ్మ వచ్చిందని చెప్పు, మీ అన్న కొడుకు వచ్చిందని చెప్పు.
మా బామ్మ వచ్చిండు, కొడుకు వచ్చిండు, అన్నదమ్ములు వచ్చిర్రు, అంత కథ కథ ఉన్నది నాకు.
తొందర రాయాను,
ఇగో నువ్వు ఆ కుంట కుంట ఎలా అనుకుంటా కుంట అని చెప్పి కుంట వరకు దాటపోతుంది.
ఏ తక్కన చెప్పు.
నువ్వు తొందర పట్టుకొని రా నువ్వు.
నీ చెట్టు కింద ఉన్నావు అని చెప్పు. నీ చెట్టు కింద
నీ చెట్టు కిందనే
నేను మడవకుండా ఉన్నాను,
ఒర్రె పంచే ఉన్నా నేను.
నేను మడవకుండా ఉన్నాను.
నీ మండప, నీ కళ్ళు మండపకానే ఉన్నా. ఇగో ఈ ఒర్రె మండపకానే ఉన్నదా?
నాకు రమ్మనే దూపైతాను పోగా.
మన నల్లగుంట ఒర్రె వచ్చే కానే ఉన్నా, దూరం లేను.
ఘోరంగా దూపవుతుంది.
ఎప్పుడు వచ్చినా
అరే నీ ఏమన్నా ఇచ్చకపోతా చుట్టాల ముందట నీ అంత పని ఏమన్నా నార్మల్ దున్నిచ్చేది ఉన్నది, ఇంకా నాకు పని బాగున్నదిగా. ఆ ట్రాక్టర్ ఫోన్ చేస్తా అండు ఊకే నాకు.
మరి సీక్రెట్ అయితే చెప్పాలి అమ్మా.
సీక్రెట్ అయితే నువ్వు రా.
ఇక పెట్టి ఇక పెట్టి మాత్రం కానీ
సరే ఏడికి వచ్చినావు? ఇక రా, దగ్గరకు వచ్చినావు రా. ఏ రా, ఓకేనా? సరే అన్న, ఉంటానా?
అనే కాక ఇక్కడ దాకా వచ్చిందట్నే గంత దూరం నుంచి వెళ్ళి ఉపవాసం వచ్చినాం.
ఏ వస్తాడు డాడీ, వచ్చిన దగ్గరికి వచ్చిందట, దగ్గరికి వచ్చిందట. ఫోన్ చేసిన, ఇప్పుడే ఫోన్ చేసిన, ఇంకా మళ్ళీ చేస్తా రాదు.
ఇక సీటుకి మాటికి ఫోన్ చేయకు. ఇక నీ షర్ట్ మీద ఉంటాడో, మరి సైకిల్ మీద ఉంటాడో, బండి మీద ఉంటాడు.
మళ్ళా మళ్ళీ కోపానికి తెచ్చుకుంటాడు.
సరే ఏ డాడీ మరి చెప్ప వస్తానన్నాడు.
అయ్యా గిట్లా కాదురా, ఇక ఒక పని చేద్దాం.
చెప్పే
ఒక్క పని మంచిగా చెప్పు.
ఏం చేద్దామంటే ఊరు మధ్యలో ఉన్నది, వనం కిందకు ఉన్నది, మన పొలమారు మీదకు ఉన్నది.
ఆలోచించి చెప్పు మరి.
ఇంకా అన్ని ఊళ్ళల్లో వనములకెళ్ళి ఊళ్ళోకి పోతాళ్ళు.
బరాబరే.
దాన్ని తాగి మంచిగా ప్రశాంతంగా ఊళ్ళో పోవచ్చు. మనం ఊళ్ళోకి వచ్చి ఊరు కింది కూడా అవుతుంది తాగడానికి.
అరే ఇది బరబరే ఆలోచన, ఇది మంచిదే, ఇది మంచి ఆలోచన.
ఊరు కిందికి కూడా అవుతుంది తాగడానికి.
అది మంచి ఆలోచన అంటే మంచి ఆలోచన.
ఏం చేయాలంటే వారి వర్షాకాలం తాగడానికి పోవాలంటే జంబు కొట్టి నాటేసుకుంటట్టు ఉంటుంది మన తొవ్వలు.
అవు.
తలలు పోయే తొవ్వ, ఈ తొవ్వ, మన పెచ్చరు కట్ట.
అవు. ఏ పిల్ల పోదాకు ఇంకా నువ్వు కష్టం బాగా.
ఏం చేద్దాం అంటే వారి ఎవరికి తెలియదు, మనం చేసే ముచ్చట ఇది.